అండి, welcome back to our mini vlog. ఈ మినీ వ్లాగ్లో అయితే మేము శ్రావణ మాసంలో చివరి శనివారం రోజున దేవుడికి అభిషేకం అయితే చేయించాము. దానికి సంబంధించిన వీడియో ఇదండి, చూసేయండి. ఏ దేవుడికి చేయించాము, ఎక్కడ చేయించాము అనేది కంప్లీట్గా చూస్తే మీకే అర్థమవుతుంది. మా చిన్నారి పాప ఏమో చూడండి ఎంత ముద్దుగా చూస్తుందో వీడియో వైపు. ఇంకా తర్వాత రెడీ అయిపోయి మేము బైక్ మీద అయితే వెళ్ళాము. నేను, మా పాప, మా ఆయన ఒక బైక్ మీద, మా అత్తయ్య మా మామయ్య ఒక బైక్ మీద. ఈ టెంపుల్ వచ్చేసి మా ఊర్లోనే ఉంటుంది, ఒక గట్టు పైన. మా పెళ్ళి ఇక్కడే జరిగింది. మా పెళ్ళి అప్పుడు ఈ పిల్లర్స్ అన్నీ అయితే ఏమీ లేవు. ఈ మధ్య ఇంకా డెవలప్ అవుతూ ఉంది. ఇది ఇంకా డెవలప్ అయితే చాలామంది జనాలు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ టెంపుల్ మాత్రమే కాదు, పక్కలోనే మనకు డ్యామ్ కూడా కనిపిస్తుంది. మీకు ఇంకా ముందు ముందు వీడియోలో చూపిస్తాను. ఇంకా వెళ్ళాక దేవుడికి గంట కొట్టేసి దేవుడిని అయితే మొక్కేసుకున్నాము. ఇంకా కింద అభిషేకం ఏర్పాట్లు జరుగుతూ ఉండంగానే మమ్మల్ని పైన ఆంజనేయ స్వామి దేవాలయంకి వెళ్ళి అక్కడ కొబ్బరికాయలు కొట్టుకురమ్మని చెప్పారు మా అత్తయ్య మామయ్య. ఇంకా నేను, పాప, మా ఆయన అయితే ఈ ఆంజనేయ స్వామికి అయితే వచ్చేసాము. వెంకటేశ్వర స్వామి నుండి ఆంజనేయ స్వామికి వెళ్ళాలంటే కొంచెం హైట్ ఎక్కువగా ఉంటుంది ఆ టెంపుల్. అక్కడికి వెళ్ళామన్నమాట. ఇక్కడ నుంచి వ్యూ చూస్తే చాలా బాగా కనిపిస్తుంది. మీకు అక్కడ కనిపిస్తున్నాయి కదా వాటర్, అదే అన్నమాట డ్యాము. ఇక్కడ ఆంజనేయ స్వామితో పాటు ఇంకా వినాయకుడు, నంది, నాగులస్వామి వాళ్ళు అలా ముగ్గురు కూడా ఉన్నారనమాట. మేము ఇంకా ఇక్కడ కూడా పూజ చేసి వచ్చేసాము. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇదిగోండి, ఇక్కడ ఆంజనేయ స్వామి ఉంటారు. ఇదంతా గుహలా ఉంటుంది లోపలికి, అయినా కూడా వెళ్తామన్నమాట. కాస్త చీకటిగానే ఉంటుంది, బట్ టార్చ్ అట్లా వేసుకొని ఇంకా వెళ్ళొచ్చేస్తుంది. కొబ్బరికాయలు కొట్టేసుకొని రిటర్న్ అయితే అయ్యాము కింద వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరికి అనమాట. ఇక్కడ పిల్లర్స్ ఉన్న ప్లేస్లోనే మా పెళ్ళి అయితే అయ్యింది. అప్పుడు పిల్లర్స్ లేవు కాబట్టి మంచిగా మేము డెకరేషన్ చేసుకొని అక్కడే పెళ్ళి అయిపోయింది. ఈలోపు అత్తమ్మ మామయ్య వాళ్ళు ఇంకా దేవుడికి మొక్కుతున్నారు. అప్పటికే అభిషేకం కంప్లీట్ అయ్యి దేవుడిని చూడండి ఎంత మంచిగా మనకు రెడీ చేశారు. పెద్ద పూలమాల, అలాగే గంధం, ఇంకా కుంకుమ బొట్లు పెట్టేసి చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు పంతులు గారు అయితే. ఇంకా దేవుణ్ణి మొక్కేసుకొని మేము తెచ్చిన ప్రసాదాన్ని అందరికీ పంచిపెట్టాము. ప్రసాదంగా మేము పంచామృతం ఇంకా పాయసం చేసుకొని వచ్చాము. చాలా బాగా కుదిరిందండి. అంతే, దేవుడికి ఏదైనా చేయాలి అనుకుంటే మనస్ఫూర్తిగా చేసాము అంటే అందులో ఏం వేయకపోయినా అమృతం లాంటి టేస్ట్ వస్తుంది కదా. నాకైతే నిజంగా చాలాసార్లు అలా అనిపిస్తుంది. ఇప్పుడు నార్మల్ సమయాల్లోనేమో అంత మంచి కుదరవు, అదేంటో ఇలా దేవుడికి పెడదామన్నప్పుడు మాత్రం ఏదో ఒకటి మిస్ అవుతూ ఉంటుంది. బట్ టేస్ట్ మాత్రం చాలా బాగా వస్తుందండి.